విష్ణు సహస్రనామ స్తోత్రములో మహావిష్ణువు మహావిష్ణువుకి శివ అనే నామం ఉంది. ఈ శివ అంటే త్రిగుణాతీతుడు అయిన కారణంగా, అంటే సత్వరజస్తమో గుణాలకు అతీతంగా ఉన్నవాడు కాబట్టి పరిశుద్ధుడైన ఆ పరమాత్మకి శివ అని అన అన్నది వేదం. ఈ ఈ శివ అన్నది నిజానికి శివుడికి ఉన్న నామం. ఇది ఇది విష్ణువుకి కూడా ఆపాదించారు కాబట్టి ఇది శివ కేశవ అభేదాన్ని తెలియజెప్పే నామం అయింది. ఇక రెండోది స్థాణువు. స్థాణువు అంటే చలనము లేనిది, జడమైనది, అంటే స్థిరమైనది అని అర్థం. సంహార కాలములో సమస్త జీవకోటి నశించిపోయినా కూడా అతడు స్థిరముగా, చలనరహితుడుగా, శాశ్వతుడుగా ఉంటాడు కాబట్టి పరమాత్మని స్థాణువు అన్నారు. ఈ రెండు నామాలు కూడా శివుడికి విష్ణువుకి ఇద్దరికీ చెందుతాయి. ఇది ఈ రెండు నామాలు కూడా శివకేశవ అభేదాన్ని తెలియజేసే నామాలు. స్వస్తి.